చర్యలు, అక్కడున్న ఏపీలో ఉన్న పలు ప్రాంతాలు, సమస్యాత్మక ప్రాంతాల్లో నెలకొన్న పరిస్థితులపైన మనం డిబేట్ కొనసాగిస్తున్నాం. రైట్, విల్సన్ గారు సిద్ధంగా ఉన్నారు. విల్సన్ గారు, మీ పార్టీ అధ్యక్షురాలు లేఖ రాయటం వల్లే కొన్ని జిల్లాల ఎస్పీలు మార్చడం జరిగింది. ఒకవేళ లేఖ రాయకుండా మార్చకుండా ఉంటే అసలు జీరో వైలెన్స్ ఉండేది, అసలు ఎటువంటి ఇబ్బందులు ఉండేవి కాదు. కేవలం మార్పు చేయటం వల్లే కొంత ఇటువంటి వైలెన్స్కి దారితీసే పరిస్థితులు ఏర్పడ్డాయనేది వైసీపీ వాదన. మీకు నిజంగా అటువంటి అవసరం ఉందా విల్సన్ గారు?
గుడ్ ఈవినింగ్ అండి. మీకు ప్యానల్లో ఉన్న మిత్రులు పెద్దలందరూ కూడా నమస్కారం. అంటే ఇది ఎలా ఉందంటే ఆడలేక మధ్యలో ఓడున్నట్టుగా ఉంది. అది ఇంకా చెప్పుకోవాలంటే మా నెల్లూరు జిల్లా భాషలో మొగుడిని కొట్టి మొరపోయినట్టుగా కూడా ఉంది. ఎందుకనంటే ఈరోజు రెడ్ హ్యాండెడ్గా దొరికింది ఎవరు దొరికారు? మాచర్లలో వాళ్ళ ఎమ్మెల్యేనే దొరికాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. బాధితులు ఎవరు అక్కడ? ఆ బూత్లో ఎదుర్కొన్నందుకు ఆయన ఏదో ఏలు చూపిస్తూ బయటికి వచ్చిన తర్వాత 12 కుట్లు పడ్డాయి. ఎవరు? నంబూరు శేషగిరి అనే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఇక్కడికి వద్దాం, చిత్తూరుకు వద్దాం. చిత్తూరులోకి వచ్చిన తర్వాత పులివర్తి నాని ఎవరు? TDP వైసీపీ? అక్కడ ఆయన్ని గొడ్డల సమ్మెట పట్టుకొని కొట్టింది ఎవరు? వైసీపీ వాళ్ళేగా. అంటే ఇటు చేయమని BJP చెప్పిందా? ఇటు చేయమని అంటే వైసీపీ వాళ్ళని కొట్టమని, మరి వైసీపీ వాళ్ళని TDP ని కొట్టమని మేము చెప్పామా? కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎన్నికల కమిషను మొదటి నుంచి మేము కోరేది ఒకటే, నిష్పక్షపాతంగా పనిచేయాలన్నాం. కానీ వీళ్ళు బరిదెగించారు. బరిదెగించిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలి ఇట్టాగే ఉంటది కదా. కాబట్టి ఇట్టాగే ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా చాలా చాలా బయటపడాలి, చాలా రావాలి. ఇక్కడికి వద్దాం, తాడిపత్రికి వస్తే చైతన్య అనే అతను ఎవరు? డిఎస్పి. ఆయనకి ఏం పని అక్కడ? కాబట్టి ఇప్పుడు నేనేమంటానంటే ఎలక్షన్ కమిషను స్పష్టంగా మేము విఫలమైంది. ఎందుకు విఫలమైందంటే ఎలక్షన్ కమిషన్ 10 అక్కడ బూత్లో ఈవీఎం బద్దలు కొడితే ఎలక్షన్ కమిషన్ 10 రోజులు ఎందుకు టైం తీసుకుంది? కాబట్టి ఎలక్షన్ కమిషన్ ప్రాపర్గా అక్కడ రెస్పాండ్ కాలేదు మీనా గారని మేము భావిస్తున్నాం. అదేవిధంగా చైతన్యని ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఆయన వేసిన పోస్ట్ ఎక్కడ, ఆయన వచ్చింది ఎక్కడ, ఎందుకు వచ్చాడు? కానీ ఎలక్షన్ కమిషన్ ఫెయిల్ అయింది. దానికి మేనేజ్మెంట్ అనేది ఎవరు చేస్తారు? మేనేజ్మెంట్ చేసుకుని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారేమో మాకు తెలియదు. కానీ ఎలక్షన్ కమిషన్ ప్రాపర్గా రెస్పాండ్ అయి ఉంటే ఖచ్చితంగా ఈ పాటికి ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జైల్లో ఉండేవాళ్ళు. 10 రోజుల పాటు ఆయన బయట పెడతారా? కాబట్టి ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం చేసిన కుట్రలు అనిపించడం లేదా? ఈ కుట్రలు BJP చేయమందా? మేము చెప్తామా? అదే సమయంలో వైసీపీ పోల్ మేనేజ్మెంట్ కోసం BJP ని కోరుకుందట. మేము విదేశాల్లో ఉండే వాళ్ళని, లేకపోతే హైదరాబాద్లో ఉండే వాళ్ళని, బెంగళూరులో ఉండే వాళ్ళని, లేకపోతే ఇంకొక రాష్ట్రంలో ఉండే వాళ్ళని తీసుకొచ్చి మేము ఓట్లు ఇచ్చామా? ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఇంక బొత్స గారు అంటున్నారు, నేను చేసింది చెప్పి ఓటు అడిగింది జగన్మోహన్ రెడ్డి గారు, మన నరేంద్ర మోడీ గారు కూడా అడగలేదు అని. మాకు ఓటు ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం ఏంటి? 370 ఆర్టికల్ రద్దు కానీ, రామ జన్మభూమి కానీ, లేకపోతే 2 సంవత్సరాలు రేషన్ ఇవ్వడం కానీ, దాదాపు 100కు పైన శాటిలైట్స్ పైకి పంపించడం కానీ, ఇవన్నీ కూడా అంతరిక్షంలో శాస్త్ర పరిజ్ఞానం కోసం చేసిన తాపత్రయం కానీ, అదేవిధంగా దేశంలో శాంతి భద్రతలు పరిరక్షించడం కానీ, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ 10 లక్షలు ఇల్లు ఇవ్వడం కానీ, 9,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం కానీ, అదేవిధంగా ఆయుష్మాన్ భవ పేరుతో 5 లక్షల వరకు ఇవ్వడం కానీ, ఇవన్నీ చూసుకుంటే కొన్ని వందల సంక్షేమ పథకాలు కేంద్రం చేసింది. ఏమి జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేయలేదే? తెలుగుదేశం పార్టీ హయాంలో 4,000 కోట్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 9,000 కోట్లు ఇచ్చాం. పోలవరం 15,000 కోట్లు ఇస్తే ఆ డబ్బులు ఎటు పోయి అర్థం కాని పరిస్థితి.
అన్నీ చేసామని విల్సన్ గారు, అన్నీ చేసామని చెప్తున్న మీరే, మీకు ఒక పార్టీ అవసరం ఏంటి? మీరు ఎన్నో చేశారు, ఎన్నో కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు, కీలకమైన డెసిషన్లు తీసుకున్నారు, పెద్దగా పరిపాలన చేస్తున్నారని చెప్పుకున్న మీకు వేరే వాళ్ళతో సంబంధం ఏంది? సింగిల్గా పోటీ చేయొచ్చు కదా అనే ఒక వాదన.
మంచిదే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు టీఆర్ఎస్ ఎందుకు అలయన్స్ పెట్టుకున్నాడు, ఎందుకు పెట్టుకున్నాడు, దాని సమాధానం చెప్పమనండి. మేము దగ్గర మేము కూడా చెప్తాం. ఎందుకంటే భావసారూప్యత పార్టీలతో, రాజకీయ అవగాహనతోటి, పొత్తులతోటి వెళ్ళడం అనేది అనేక రాష్ట్రాలు జరుగుతుంది. తమిళనాడులో జరిగింది, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో జరిగింది, భారతదేశ అనేక రాష్ట్రాల్లో జరుగుతుంది. అదేంటంటే భావసారూప్యత ఉన్న వాళ్ళని మేము భుజం భుజం చేయగలిపి బీహార్లో జరగలేదా? కొత్త భారతీయ జనతా పార్టీకి కొత్త అనేది. కాబట్టి వాళ్ళు మేము సింగిల్ గా పోతాం, సింగిల్ గా పోతాం అంటే వాళ్ళతో ఎవరు వస్తారు? వాళ్ళతో ఎవరు వస్తారు చెప్పండి? భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎస్సీ కార్పొరేషన్ పథకాలని మూసేయలేదు. 27 పథకాలను మూసేస్తే దళితులు వీళ్ళ పక్షం నిలబడతారా? అదేవిధంగా ఒక దళిత వైద్యుడిని నడి రోడ్లో తాగాడని చెప్పని ఆయన్ని పట్టుకొని కొడితే దళితులు ఆయన నిలబడతారా? మర్డర్ చేసి నేనే మర్డర్ చేశానని చెప్పిన ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, అనంతబాబుని ఒక్క నిమిషం ఆగండి సార్, ప్లీజ్ ప్లీజ్ 1 minute.
కానీ విల్సన్ గారు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, Go ahead.
అనంతబాబుని వెంట పెట్టుకొని తిరిగిన జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఈరోజు దళితులు అంగీకరిస్తారా? కాబట్టి ఎటు చూసుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి స్పష్టంగా ఉంది కదా. కోతవేడు దూరంలో ఒక మహిళని అత్యాచారం చేస్తే పట్టుకున్న దిక్కుందా? రాజమండ్రి పోలీస్ స్టేషన్ బయట పడేస్తే దళిత మహిళని అత్యాచారం చేసి పట్టుకున్న దిక్కుందా? మరి శిరోమండనం చేస్తే పట్టుకున్న దిక్కుందా? కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ దూరం అయ్యారు. కేంద్రం ఇచ్చే డబ్బులు కూడా డైవర్ట్ చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి. ఎస్సీలు డబ్బులు తీసుకెళ్లి ఓసీలకు ఇచ్చాడు ఆయన. ఎట్టిస్తాడు ఆయన? ఏ దేశంలో ఏ సీఎం కూడా ఆ పని చేయడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి పోల్ మేనేజ్మెంట్ అంటే, పోల్ మేనేజ్మెంట్ అంటే ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేస్తే దాన్ని పోల్ మేనేజ్మెంట్ ఎలా అవుతుంది? మేము చెప్పేది ఏంటంటే నిష్పక్షపాతంగా చేయమన్నాం. పోల్ మేనేజ్మెంట్ చేయడం వీళ్ళకి చేతవనంతగా ఎవరికి చేత కాదు. గతంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు ఏమైంది? తలలు పగలగొట్టలేదా? లేకపోతే చేతులు నరకలేదా? ఆ రోజే మేము అమిత్ షా గారికి కూడా మేము కంప్లైంట్ చేయలేదా? కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు రాజ్యాంగం మీద గౌరవం ఉంటే వెయిట్ చేయండి.
పాము దూరిందంట ఈవీఎంలో, అందుకని ఆయన ఆ ఈవీఎం పగలగొట్టాడంట. ఇది బయటకు వచ్చిన తర్వాత అది దాని మీద స్టోరీ ఇచ్చారు సాక్షిలో. అంటే ఏదైనా చెప్పుడు మీరు నిష్పక్షపాతంగా ఉంటే ఇమ్మీడియట్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సస్పెండ్ చేయండి పార్టీలో నుంచి. మరి ఎందుకు చేయలేదు మీరు? మీరు ఈ హత్యా రాజకీయాలని, ఈ దుర్మార్గాల్ని, మీరు చేస్తున్న ఈ అరాచకాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు.
కానీ విల్సన్ గారు ఒక పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్, ఎక్కడైతే మార్పులు ఎస్పీల మార్పులు ఎక్కడైతే అల్లర్లు జరిగాయో అవి ఎస్పీల మార్పు జరిగిన జిల్లా ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ఆ మార్పులు జరిగిన చోట మాత్రమే జరిగాయి, వేరే చోట ఎందుకు జరగలేదు అనే ఒక పాయింట్ అయితే బాగా రైజ్ అవుతూ ఉంది. ఎందుకు అంటే మార్పు చేయటం వల్లే జరిగిందా?
అసలు ఎక్కడ జరగకూడదు కదండి. కాదండి, ఎస్పీగా ఇప్పుడు పోనీ మారిన ఎస్పీ వచ్చి పల్నాటి ఆ ఎస్పీ వచ్చి పోలింగ్ బూత్లు ఉన్నాయని తలలు పగలు కొట్టమని చెప్పాడా వైసీపీ వాళ్ళకి? ఆయన నంబూరి శేషగిరికి తలలు పట్టుకోమని ఆ మారిన ఎస్పీ గారు చెప్పారా? లేకపోతే తిరుపతిలో పులివర్తి నాని గారు చెప్పారా తలలు పగలు కొట్టండి మమ్మల్ని అని చెప్పాడా? అక్కడ ఎస్పీ అని చెప్పాడా? అంటే ఈ మారిన ఎస్పీలు ఎవరికి ఉపయోగపడ్డట్టు? వైసీపీ ఉపయోగపడ్డారా లేకపోతే TDP ఉపయోగపడ్డారా? మారిన తర్వాత కూడా వాళ్ళ ఎస్పీలు నిష్క్రియ ప్రయత్నం చేసి బట్టే కొద్దిమంది బదిలయ్యారు కదా, కలెక్టర్ కూడా బదిలయ్యారు కదా. కాబట్టి మారిన ఎస్పీలు ఎవరికి ఉపయోగపడ్డట్టు? BJP ఉపయోగపడ్డారా, తెలుగుదేశం ఎవరికి ఉపయోగపడ్డారు? మారితే ఆ ఎస్పీలు ఖచ్చితంగా ఈ ఎల్ఆర్ని అడ్డుకోవాలి. పద్మావతి కాలేజీలో అంత బాహాటంగా మారణాయుధాలు తీసుకొస్తే అక్కడ పోలీసులు ఏం చేస్తున్నట్టు? జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటారు భాష, నన్ను ఎవరు బేకలేరని. అక్కడ ఉండే పోలీసులు ఏం బీకినట్టు, ఏం చేసినట్టు? డీజీపీ గారు ఏం చేసినట్టు, లేకపోతే చీఫ్ సెక్రటరీ ఏం చేసినట్టు, ఎలక్షన్ కమిషన్ ఏం చేసినట్టు? పైకి 10 రోజుల తర్వాత ఏమో దాని సంబంధించి బయటకు వస్తే దాని మీద విచారణ చేస్తాడు. అంటే 10 రోజుల పాటు ఈ వీళ్ళు పట్టుకోవడము లేకపోతే వీళ్ళు అరెస్ట్ చేయడం చేతకాలేదు. కానీ ఈ డీజీపీకి, ఈ చీఫ్ సెక్రటరీకి, లేకపోతే ఇక్కడ ఉన్న ఎలక్షన్ కమిషన్కి వీళ్ళు మాత్రం మా మీద నిందలు మోపుతారు. అందుకే నేనేమంటానంటే ఈ ఎలక్షన్ కమిషన్ మీద కూడా ఒక విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఈ ఎలక్షన్ జరిపే సమయంలో ఎలక్షన్ కమిషన్ ప్రాపర్గా రెస్పాండ్ కాలేదని నేను చెప్పాను. ఎలక్షన్ కమిషన్ మీనా గారిని స్పష్టంగా కలిసి ఎలక్షన్ మీరు చేసినట్టు లేదండి, జగన్మోహన్ గారు చేసినట్టు అనిపిస్తుందంటే ఆ రోజు ఆయన సిటీ కమిషన్ బదిలీ చేశాడు మొక్కుబడిగా. అసలు చీఫ్ సెక్రటరీ గారు ఆయన కంట్రోల్లో ఉంటారన్న సంగతి తెలియదండి. అంటే మేమేమంటామంటే రాజకీయాలు పక్కన పెడదాం. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా డీజీపీని బదిలీ చేసిన సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఎందుకు చీఫ్ సెక్రటరీ చేయలేదు? అంటే మేము నిష్పక్షపాతంగా ఉండాలి ఎలక్షన్ వ్యవస్థ, మాకు సంబంధం లేదు, మేము ప్రశ్నిస్తాం, మీరు ప్రశ్నించండి, తప్పులేదు.
అంటే ఎందుకు చేయలేదనుకుంటున్నారు? ఎందుకు మార్చలేదు అనుకుంటున్నారు? ఆయన అవసరం, ఆయన క్యాపబిలిటీ అక్కడ అవసరం అనుకున్నా అని ఉంచారేమో.
తప్పు జరిగింది కదా, మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం కదా. చీఫ్ సెక్రటరీ బదిలీ చేయకపోవడం వల్లే ఆయన ఈరోజు ఆయన కొడుకు పేరుతో కుంభకోణాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి కదా. అదే తప్పంటున్నా నేను. చీఫ్ సెక్రటరీ గారు బదిలీ చేయాల్సిన పరిస్థితిలో స్టేట్ ఎలక్షన్ కమిషనే కాదు, సెంట్రల్ స్టేట్ ఎలక్షన్ ఎందుకు రికమెండ్ చేయలేదు మీరు? కాబట్టి నేను మీనా గారిని కూడా తప్పుపడుతున్నా, మాకేం మొహమాటం లేదు. Central election commission Bharatiya Janata Party కార్యకర్తలు వాళ్ళేం కాదు. కాబట్టి ఏదైనా నిష్పక్షపాతంగా జరగాలని కోరుకుంటున్నాం. అదేదో కానీ జరిగిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చే కవాతులు చేస్తే ఏం ఉపయోగం?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దుర్మార్గాలు రోజుకు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఎంతమంది మర్డర్ అయినా డేటా అంతా బయటకు వస్తా ఉంది. కాబట్టి దయచేసి నేనేమంటానంటే ఇప్పుడే కాదు, అంతకుముందు ఆబోతు అతను కిషోరు డైరెక్ట్ గా తీసుకెళ్లే దొంగలు తీసుకెళ్లే పడగొట్టలేదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద. తప్పు చేస్తే ఎవరైనా తప్పేయండి, తెలుగుదేశం వాళ్ళు చేసినా ఏం చేసినా తప్పే. అందులో మేమేమి భారతీయ జనతా పార్టీ మాకేం ములాజు లేదు. మా మిత్రపక్షమైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడైనా అరాచకాలు చేస్తే వ్యతిరేకిస్తాము, వైసీపీ మీద దాడులు చేసినా వ్యతిరేకిస్తాం, అందులో సందేహం లేదు. మేము నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరపాలని మేము కోరుకుంటున్నాం.
Right
అదే సమయంలో మాకే వైసీపీ మీద మేము TDP అలయన్స్ అంత మాత్రం వైసీపీ ద్వేషించాల్సిన అవసరం లేదు.
right right.
ఎన్నికలు అయిపోయినాయి, ప్రశాంతంగా ఒకరికొకరు మనందరం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గౌరవించి ప్రశాంతంగా రేపొద్దున కూటమి గెలిస్తే మీరు ఆహ్వానించండి. అంటే బట్టలు చంద్రబాబు చేతులు ఉన్నాయంట, సాక్షులు వార్త రాస్తారు. ఏం చేస్తాడు ఆయన? చంద్రబాబు చేతులు బట్టలు ఏముంటాయండి? ఏదైనా వార్త రాసేటప్పుడు కూడా శాంటిటీ ఉండాలి కదా, ఒక క్లారిటీ ఉండాలి కదా. కాబట్టి నేనేమంటానంటే మా మిత్రుడు వైసీపీ మిత్రుడు, ఆయన పార్టీని కాపాడుకోవడానికి ఆయన మాట్లాడచ్చు, తప్పులేదు. కానీ భారతీయ జనతా పార్టీ నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలని కోరుకుంటుంది, ఇందులో ఇంకొక మాట లేదని స్పష్టం చేస్తారు.
ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు రైట్
ఎన్నికల ఫలితాల్లో ఎలాంటి పరిస్థితుల్లో మారిన ఏదైతే పెరిగిన ఓటు శాతం ఈ మొత్తం చూసుకుంటే స్పష్టంగా 140+ కూటమికి వస్తుంది అనేది ఇప్పటికే డేటా బయటకు వచ్చేసింది. కాబట్టి దాని మీద మాకు ఇప్పుడు ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడుతారండి.
రైట్ రైట్.
రేపు ఇదే పని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అరాచకం చేశారనుకోండి, మేము వ్యతిరేకించమా?
సేమ్ మీరు చెప్పిన నెంబర్ వాళ్ళకి వచ్చిందట, వైసీపీకి వచ్చే అవకాశం ఎక్కువ ఉందని వాళ్ళ ఆ పార్టీ నేతలు వాదన. అఫ్కోర్స్ కాన్ఫిడెన్స్, నమ్మకం, ఎవరి నమ్మకం వారిది.
వైసీపీ నేను చెప్తున్నా, వైసీపీకి 140+ వస్తే నేను రిజైన్ చేసి వైసీపీలో చేరుతా. నేను ఓపెన్ గా చెప్తున్నాను, లైవ్ లో చెప్తున్నా. చేయండి మీరు, ఎలా వస్తుంది మీకు? మీరు దురాగతాలు చేసిన తర్వాత ఎలా మీకు వస్తుంది అనుకుంటారు? నేను చేరతా, వైసీపీలో చేరతా, ఛాలెంజ్ పెట్టుకోండి.
అంటే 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 జనం మిమ్మల్ని నమ్మారు కాబట్టి నేను మీ పార్టీలోకి వచ్చేస్తున్నాను వెళ్ళిపోతారా?
నమ్మడం కాదండి, ఎలాంటి పరిస్థితులు రాదు. ఈ సూర్యుడు అటు ఉదయించినా ఆ సూర్యుడు ఇటు పడమట అస్తమించినా ఎలాంటి పరిస్థితులు నేను చెప్పాను. ఇంకోటి కూడా చెప్తున్నాను, అడ్వాన్స్ అయ్యి చెప్తున్నాను, ఎన్నికల తర్వాత వైసీపీ పార్టీ అంతరార్థన అవుతుంది. సొంత చెల్లెలే రోడ్డు మీదకి వెళ్ళి శాపాలు పెట్టిన తర్వాత ఏ అన్నగడ్డ విజయాలు ఉండవు, పరాజయాలు తప్ప ఏది ఉండదు.
మేము సేమ్ డైలాగు అటువైపు నుంచి కూడా వస్తుంది సార్ విల్సన్ గారు.
సొంత చిన్న ఆయన ఆ హంతకుడు అనబడ్డ ముద్రపడ్డ వ్యక్తిని పక్కన పెట్టుకుని తిరిగాడు జగన్మోహన్ రెడ్డి.
సేమ్ డైలాగు మీ మూడు ఎన్నికల ఫలితాల తర్వాత మూడు పార్టీలు ప్యాకప్ అయ్యి మూడు పార్టీలు కనుమరుగైపోతాయి అనేది వాళ్ళ వాదన.
వాళ్ళ అవి దింపుడు గాళ్ళు ఆశలు ఉంటే పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదండి. ఇంకో గంటలో ఓడిపోయేటప్పుడు కూడా నేచురల్ గా అట్టాగే మాట్లాడతారు, అట్టాగే మాట్లాడడంలో తప్పులేదు, వాళ్ళ ఆత్మవిశ్వాసం ప్రకటించమనండి, మాకు అభ్యంతరం లేదు. కానీ పోల్ నాకు క్షేత్రస్థాయిలో బడుగు వర్గాల రిప్రజెంటేటివ్ గా నేను రాజశేఖర రెడ్డి హయాంలో చైర్మన్ పనిచేసే వ్యక్తిగా చెప్తున్నాను. నేను జిల్లాకు 10 కోట్లు ఇచ్చాను, ఇప్పుడు ఒక్క రూపాయి ఇవ్వలేదు. మాలా మాదిగ రిలీఫ్ కార్పొరేషన్ ఎందుకు వేస్తారండి ఎస్సీలు ఓట్లు? ఢిల్లీ నుంచి వచ్చే డబ్బులు ఎన్ఎస్ఎఫ్టీసీ ఎన్ఎస్కేఎఫ్టీసీ డబ్బులు 100. నేను దర్దాపు 1000 సార్లు చెప్పాను మీడియాలో. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేలుకోలేదు, ఆ పార్టీ మేలుకోలేదు. మాజీ కార్పొరేషన్ పెట్టారు, రూపాయి డబ్బులు లేకుండా కార్పొరేషన్ తిరగండి. ఒక పెద్ద సామాజిక ఉద్యమం నడిపిన వ్యక్తిగా చెప్తున్నాను.
Right right
మాకు మాది corporation పెట్టి ఆ కార్పొరేషన్ రూపాయి డబ్బులు ఇవ్వకపోతే ఎందుకు పెట్టినట్టు?
మాల కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్కి డబ్బులు లేకపోతే ఎందుకు పెట్టినట్టు? రెల్లి కార్పొరేషన్ పెట్టి కనీసం డైరెక్టర్ ఇలా. నాకు గ్రౌండ్ reality తెలుసు.
రైట్ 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 మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను విల్సన్ గారు, మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను.
అప్పుడున్న వైసీపీ అన్నకి రెడ్డి గారికి తెలియదేమో కానీ నాకు స్పష్టంగా తెలుసు ఏం జరిగింది అనేది.
జనార్దన్ గారు, ఇక్కడ మొత్తం రెండు పార్టీలు ఆరోపణలు చేసుకోవటం ఒక ఎత్తు అయితే, ఆరోపణలో మెయిన్గా ఈసీ కానీ పోలీసులు కానీ మీకు సపోర్ట్ చేస్తున్న